చండూరు మండలంలో వీధి కుక్కల బెడద నుండి ప్రజలను కాపాడాలని సమాచార హక్కు చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు కాసాల వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. నల్గొండ జిల్లా చండూరు మండలంలో వీధి కుక్కల బెడద నుండి ప్రజలను కాపాడాలని సమాచార హక్కు చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు కాసాల వెంకటరెడ్డి సోమవారం సాయంత్రం 4 గంటలకు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చండూరు మండలంలో వీధి కుక్కల బెడద రోజురోజు పెరిగిపోతుందని, ప్రజలను కాపాడాలని వారు కోరారు. వీధి కుక్కల దాడిలో గాయపడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుందని, అందుకు పటిష్టమైన చర్యలు నియంత్రణ కొరకు చేపట్టాలని వారు కోరారు.
సమాచార హక్కు చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు, బీజేపీ కిసాన్ మోర్చా నల్గొండ జిల్లా ఉపాధ్యక్షులు కాసాల వెంకటరెడ్డి అను నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నది ఏమంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ప్రతి వీధిన వీధి వీధిన వీధి కుక్కలు గుంపులు గుంపులుగా సంచరిస్తూ ప్రజలను గాయపరుస్తున్నాయి. ఈ కుక్క కాటు బారిన పడి అనేక మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. వారి యొక్క కుటుంబాలు రోధిస్తున్నాయి. ఈ ప్రజల పాలిట ప్రాణాంతకంగా మారిన, ప్రజల ప్రాణాలు తీస్తూ ప్రాణాంతకంగా మారినటువంటి ఈ వీధి కుక్కలను నివారణ చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పి మీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తాను. Thank you.